కదిరి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై జరిగిన దాడిని నిరసిస్తూ కదిరి ప్రభుత్వ ఆసుపత్రి నందు ఒక గంట వరకు విధులను బహిష్కరిస్తూ వైద్య సిబ్బంది నిరసన కార్యక్రమం ఉంటుందని కదిరి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. మీడియా సోదరులు తమ కార్యక్రమాన్ని కవర్ చేయాలని కదిరి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు కోరారు.
ఏమన్నా చేయకపోయినా నేను సిస్టర్ మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అంటే తలకి దెబ్బలు తగిలి ఏవో పెద్ద ప్రమాదమే జరుగుండేదని మా ఉద్దేశం. మనిషి బయటకు వచ్చి చేయాలన్నా సపోర్ట్ ఉండాలి. అలాంటిది ఇట్లాంటి హెల్త్ ప్రొఫెషన్లో ఉండి ఇంకా కష్టంగా ఉంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకొని
పోలీసులకి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సిఐ గారు వచ్చారు, విచారణ చేశారు. అలాగే మా హయ్యర్ అఫీషియల్స్ ఐఎంఏ కదిరికి, డిసిహెచ్ఎస్ మెడికల్ మధుసూదన్ సార్ కూడా ఇన్ఫార్మ్ చేశారు.
టైంలో ఒక పర్సన్ ఎమ్మెల్సీ ఎవరో కొట్టుకున్నారు అని వచ్చారండి. కాళ్ళతో కొట్టారు, తలకి మొత్తం తల మెడ అంతా కొట్టేశారండి, తొక్కేసారు వచ్చారు. పేషెంట్ స్పృహలో లేడు. మందు తాగారా అని అడిగితే పేషెంట్ అటెండర్ వచ్చిన అతను అసభ్యకరంగా మాట్లాడాడు. అసభ్యకరంగా మాట్లాడారని అక్కడ ఉన్న పీసీని పిలిపించుకున్నాము. పీసీని పిలిపించుకొని ఇది ఎక్కువ మంది వస్తున్నారు అన్నట్లు 100కి ఫోన్ చేశామండి. ఎమర్జెన్సీకి మనకి ఇబ్బంది అవుతుంది అన్నట్లు 100కి ఫోన్ చేసాము. కలిసే లోపల ఆ 3 టైమ్స్ 4 టైమ్స్ చేసాము. ఆ టైంలో ట్రీట్మెంట్ ఇద్దాము అన్న లోపలికి వస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ అంతా పైన పడిపోయారు. మమ్మల్ని ఏ రకంగా మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాము. మా మీద పడిపోయి ఏది దొరికితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కొంచెం ఇంకా అంటే కుదిరితే అక్కడ ఏమున్నా మా ఎంఎన్ఓ కానీ వీళ్ళు కానీ లేకపోయింటే ఇంకా పెద్ద ప్రమాదం కూడా జరుగుండేది. అందరూ పైన పడి కొట్టారు, మా మీద పడి తొక్కేశారు. అండ్ సిస్టర్కి అయితే ఫ్రాక్చర్ కూడా అయ్యింది. అందరికీ రక్తగాయాలు కూడా.